వందనాలండి. ఈరోజు September ఇరవై రెండు. పేతురు గురించి ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందాం. యాక్చువల్గా ఈ రోజు పేతురు పునరుద్ధరణ. యోహాను ఇరవై ఆరు ఏడులో అంతటి సీమోన్ పేతురు అతని వెంబడి వచ్చి సమాధిలో ప్రవేశించి నారబట్టలు పడి ఉండుటయు ఆయన తల రుమాలు నారబట్టల యొద్ద ఉండక వేరుగా ఒక చోట చుట్టి పెట్టి ఉండుటయు చూశాను. నారబట్టలు యేసు శరీరం వాటిని వదిలేసినట్టుగా ఊరికే అట్లా పెట్టబడి ఉన్నాయి. తల రుమాలు తలకి ఎలాగ చుట్టబడి ఉంటుందో అదేలాగుంది. శరీరానికి దానికి ఎంత దూరం ఉండాలో సరిగ్గా అలాగే ఉంది. ఎవరు అతని శరీరాన్ని దొంగతనంగా తీసుకెళ్లలేదు. పేతురు ప్రభు మరణించినప్పుడు పేతురు అనుకున్నాడు, అంతం వచ్చినట్టుగా అనిపించింది అతనికి. ఆయనతో పాటు పేతురు ఆశలు ఆకాంక్షలు సమాధి చేయబడ్డాయి అనుకున్నాడు. సిలువ వేయబడుట అనేది చాలా ఆశ్చర్యకరమైనదిగా పేతురుకుంది. అయితే పునరుద్ధానం ఇంకా గొప్ప ఆశ్చర్యం, నమ్మడానికి వీలు కావడం లేదు. మూడవ రోజు ఉదయం ప్రభు అయిన యేసు మొదటిగా మరియకు కనపడి శిష్యులకు మరియు పేతురుకు చెప్ప చెప్పమని చెప్పాడు. గలిలయలో వారికి త్వరగా కనపడతానని చెప్పాడు. పేతురుకు చెప్పమని ప్రత్యేకంగా చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, తాను యేసయ్యను తెలియదని బొంకడం వల్ల తాను ఆయన శిష్యునిగా ఇకపై ఉండుటకు తగనని అనుకుంటాడేమోనని. సమాధి యొద్దకు వెళ్ళినప్పుడు పేతురు నమ్మాడు. ఆ రోజున్నే కొంతసేపు అయ్యాక పునరుద్ధారుడైన యేసు పేతురుకు కనపడ్డాడు. తదనంతరం పేతురు ఇతర శిష్యులతో కలిసి మేడగదిలో ప్రభువును చూచుటకు ప్రోత్సహించబడ్డాడు. కానీ పేతురు యొక్క పునరుద్ధరణ గలిలయలో యేసును కలిసేంత వరకు పూర్తి కాలేదు. అక్కడ యేసు యోహాను కుమారుడైన సీమోను, వీరికంటే నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడిగాడు. ఇరవై ఒకటవ అధ్యాయం పదైదులో చూడొచ్చు. ఇది సవాలుతో కూడిన ప్రశ్న. అంతకు మునుపు పేతురు ఎవరు ప్రభువును వదిలిపెట్టినా తాను మాత్రం అవసరం ఉన్నప్పుడు వదలను అని చెప్పాడు. ఇతరులను తగ్గించి తను తాను హెచ్చించుకున్నాడు. ఇప్పుడు ప్రభు పట్ల తన ప్రేమను ప్రకటించాడు. కానీ ఇతరులతో పోల్చుకోవడం లేదు. ప్రభు మనం తన గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకున్నట్టుకు ఆసక్తి కలిగి ఉంటాడు. కానీ ఇతరులు ఏమనుకుంటున్నారో అని కాదు. ప్రభు తనను ప్రేమించటం గురించి మూడుసార్లు అడిగాడు. బహుశా మూడు తిరస్కరణలతో సమానం చేయ చేయడానికేమో. పేతురు మూడుసార్లు స్పందించాడు. ఇరవై ఒకటి పదహారులో నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదు అని ఆయనతో చెప్పాను. పేతురు ప్రభుతో ఆయన మరణంలో గుర్తింపు పొందే అవకాశాన్ని జారవిడ్చుకున్నాడు. కానీ కాబట్టి ఆశీర్వాదాలను పొందే అవకాశం కూడా పోగొట్టుకున్నాడు. ఒప్పుకోలు ద్వారా ప్రభుతో సహవాసం పునరుద్ధరించబడుతుంది మరియు సేవ కొరకు తెరవబడుతుంది. మనము ప్రభువు ముందు మన బలహీనతను ఒప్పుకున్నప్పుడు మాత్రమే మనం ఇతరులకు రక్షణ మరియు ఓదార్పును తీసుకోవడానికి సిద్ధంగా ఉంటాం. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయనా, పేతురులాగా మేము అనేక సార్లు మీతో కలిసి ఉండలేదు నాయన. ఎన్నోసార్లు మీకు దూరం అయిపోయాం నాయన. మమ్మల్ని క్షమించి తిరిగి పేతురును పునరుద్ధరించినట్లు మమ్మల్ని కూడా పునరుద్ధరించమని బతిమలాడుకుంటున్నాం. సహాయం చేయండి నాయన. మీ విశ్వాసంలో, మీ ప్రేమలో స్థిరంగా ఉండడానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.